Sir, A P EAMCET third phase పెడుతున్నారు కదా సార్, అది అందరికీ పెట్టండి సార్, ప్లీజ్ సార్. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి చాలామందికి హాస్టల్ నచ్చక, ఫీజులు కట్టలేక చాలా దూరం చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. ఒక మాకు దగ్గరలో ఏ బ్రాంచ్ అయినా పర్లేదు సార్, పెట్టుకుంటాం సార్. ప్లీజ్ సార్, ఒక్క అవకాశం ఇవ్వండి sir.
Hi sir, A P EAMCET third phase పెడుతున్నారు కదా సార్, అందరికీ కండక్ట్ చేయండి సార్. ఎందుకంటే సీటు వచ్చిన వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. వచ్చిన కాలేజ్ చాలా లాంగ్, హాస్టల్ ఫీజు కట్టక, హాస్టల్ నచ్చక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇబ్బందులు పడుతున్నారు సార్. దయచేసి అందరికీ కండక్ట్ చేయండి sir. Please sir, please help sir.
Hi everyone, A P EAMCET third phase please ఎలాగైనా కండక్ట్ చేయాలి సార్. మీ సపోర్ట్ మాకు కావాలి సార్. ఎంతోమందికి సీట్లు వచ్చినా కానీ లాంగ్ దూరం కావడం వల్ల హాస్టల్ బాగోక చాలామంది సఫర్ అవుతున్నారు సార్. మీరు ఒక్క ఛాన్స్ ఇస్తే దగ్గర ఉన్న ఏ కాలేజీలో అయినా సరే జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు సార్. మీరు ఎలాగైనా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
సార్, నేను A P EAMCET two thousand twenty three స్టూడెంట్ని. మాకు A P EAMCET two thousand twenty third phase కావాలని మేము కోరుతున్నాము. మాకు వచ్చిన కాలేజీలో సీటు, ఫ్యాకల్టీ, ఎడ్యుకేషన్ అసలు ఏం బాగాలేదు. అండ్ అది కాక మాకు హాస్టల్ ఫీజు అప్ అండ్ డౌన్కి అసలు డబ్బులు మనీ సెట్ కావడం లేదు, ఇంట్లో ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు ఇప్పుడు థర్డ్ ఫేజ్ కండక్ట్ చేస్తే మేము ఊరికి దగ్గర ఉన్న కాలేజీలో పెట్టుకుంటాం, జాయిన్ అవుతాం. అండ్ ఇప్పుడు ఇప్పుడు వరకు థర్టీ కే సీట్స్ మిగిలిన థర్టీ థర్డ్ ఫేజ్ పెట్టకుండా స్పాట్ అడ్మిషన్స్కి సీట్స్ అమ్మేసుకుంటున్నారు. మేము అంతేకాక ఆఫీస్ దగ్గర తిరిగినా ఎంత చైర్మన్ చైర్మన్ గారిని కాంటాక్ట్ అయినా అసలు రెస్పాన్స్ ఏం లేదు.
మేము రెండు వేల ఇరవై మూడు ఇంటర్మీడియట్ దౌర్భాగ్య విద్యార్థులం. ప్రతి ఏటా మూడు విడతలుగా పెడుతున్న ఎంసెట్ కౌన్సిలింగ్ ఈ ఏడాది మాత్రం రెండే విడతలు సరిపెడుతున్నారు. వివిధ కారణాల వల్ల రెండో విడతలో వచ్చిన వచ్చిన కాలేజ్కి వెళ్ళలేకపోతున్నాం. గవర్నమెంట్ని ఎంత విన్నవించుకున్నా వారు స్పందించడం లేదు. ఎలాగైనా మా సమస్యను ఎవరో ఒకరు పరిష్కరించాలని కోరుతున్నాము.
నమస్తే సార్, మేము థర్డ్ కౌన్సిలింగ్ స్టూడెంట్ సార్. ఇక్కడ వచ్చిన కాలేజెస్ నచ్చక లేదంటే ట్రావెల్ చేయలేక చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఎట్లా ఎలాగోలా మీరు మాకు కోసం హెల్ప్ చేసి థర్డ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేసేలా చేయండి సార్. ట్రావెలింగ్ కానీ ఇక్కడ స్టడీ నచ్చక కానీ ఫుడ్ ఇబ్బంది అవుతుంది సార్. మాకు థర్డ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తే మా హోమ్స్కి దగ్గరలో ఏదో ఒక కాలేజెస్ చూసుకొని మంచి బ్రాంచెస్ పెట్టుకుంటాం సార్. ఇప్పటికే స్పాట్ తర్వాత పెట్టడం వల్ల చాలా కాలేజెస్లో సీట్స్ అయిపోయినాయి సార్. వీలైతే స్పాట్ కూడా క్యాన్సిల్ చేయించి తర్వాత థర్డ్ కౌన్సిలింగ్ కండక్ట్ చేశాక స్పాట్ ఇచ్చేలా చేయండి సార్. థర్డ్ కౌన్సిలింగ్ అయితే అందరికి ఉండేలా చేయండి sir. Please sir, we are requesting you sir. Thank you sir.